ఆ కేసులో అరెస్ట్ అయ్యి విచారణ జరిపింది మనం చూస్తూనే ఉన్నాం. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు సజ్జల శ్రీధర్ రెడ్డి కూడా అరెస్ట్ అయ్యారు. అరెస్ట్ అయిన తర్వాత ఆయన విచారణలో అయితే ఆయన విచారిస్తుంటే నాకు ఆ పోలీసులు అడిగే వాటికి నాకు తెలియదు, గుర్తులేదు, మర్చిపోయాను, ఇలాంటి సమాధానాలే చెప్తున్నారు. అయితే ఆయనకి ఇప్పుడు వైద్య పరీక్షలు కూడా చేస్తున్నారు. ఆ తర్వాత ఆయనకి ఆ పరిణామాలు ఇంకా ఎలా ఉండబోతున్నాయో తెలుసుకో ముందు స్టూడియోలో ఉన్నారు senior journalist doctor Kanakadurga Vadlamani గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే.
మేడం, ముఖ్యంగా చూసుకుంటే ఇప్పుడు లిక్కర్ స్కామ్ కేసులో సజ్జల శ్రీధర్ రెడ్డి కీలక పాత్ర అని మనకి వార్తలు వచ్చాయి. ఈ నేపథ్యంలో ఆయన ముడుపుల వ్యవహారంలో ఏ కీలకంగా పాత్ర ఆయనదని చెప్పి మనకి చెప్తున్న సమాచారం. అయితే ఆయన ఇప్పుడు విచారించిన తర్వాత కూడా ఆయన నాకు తెలియదు, గుర్తులేదు, మర్చిపోయానని చెప్తున్నారు. తర్వాత ఇప్పుడు ఆయన అయితే వైద్య పరీక్షలకు కూడా తీసుకెళ్లారు. తర్వాత ఆయనకి పరిణామాలు ఎలా ఉంటున్నాయో దీని మీద మీ స్పందన ఏంటి మేడం?
ముందు మనం నాకు తెలీదు, గుర్తులేదు, మర్చిపోయాను అంటే అదుర్స్ సినిమా డైలాగ్స్ రాసిన రైటర్ని ఒకసారి తలుచుకుందాం ఇవాళ.
అవును.
కోన వెంకట్ గారు ఏ ముహూర్తాన్ని రాశారో కానీ అవి వైసీపీ వాళ్ళకి మాత్రం అద్భుతంగా పనిచేస్తున్నాయి. అంటే జూనియర్ ఎన్టీఆర్ ఎవరైతే ఉన్నారో ఆయన ఒక పాత్రలో ఇవి పలుకుతారు కొన్ని సీన్స్లో. కానీ గత 10 నెలలుగా మనం చూస్తున్నాము, వింటున్నాము, ఈ 3 పదాలు మాత్రం వైసీపీ వాళ్ళు ఓన్ చేసేసుకున్నారు చెప్పాలంటే. అంటే స్క్రిప్ట్ రాసిన ఆయనకి వాళ్ళు డెఫినెట్గా పేమెంట్ చేయాలి మళ్ళా, ఎందుకంటే సినిమాలో తక్కువ ఇచ్చి ఉంటారు కదా. మరి ఇంతమంది స్కామ్ చేసిన వాళ్ళు ఇన్ని రకాలుగా వాడుతున్నారంటే, అంటే ఒకప్పుడు మంత్రులుగా చేసిన వాళ్ళు, రకరకాల కేడర్స్లో ఉన్న వాళ్ళు వైసీపీ పార్టీలో, so they have to pay లంసమ్గా కోన వెంకట గారికి పే చేయాలి. అదేవిధంగా వివి వినాయక్ గారు, ఆయన డైరెక్టర్ కాబట్టి అదుర్స్కి ఆయనకు కూడా పే చేయాలని మనం ఈ సందర్భంగా చెప్తున్నాం. ఎందుకంటే మనకి గతంలో మాయాబజార్ ఆ సినిమాలో డైలాగ్స్ మనం మర్చిపోం. సో పింగళి గారు రాసినట్టున్నారు, వీరతాళ్ళు వెయ్యాలి, భాష కొత్తగా పుట్టాలంటే మాట్లాడితేనే కదా పుడుతుంది అంటే రకరకాల అప్పట్లో మనకు అవన్నీ కూడా అద్భుతాలు, ఆ పదాలు కానీ వాళ్ళు మాట్లాడిన మాటలు కానీ. కానీ ఇది ఒక నెగిటివ్, ఇదిని నెగిటివ్ డైలాగ్స్ కింద తీసుకోవాలి. ఈ 3 డైలాగ్స్ సందర్భాన్ని బట్టి దాన్ని వాళ్ళు సందర్భోచితంగా వాడుకుంటున్నారు కాబట్టి వైసీపీ వాళ్ళు అది నెగిటివ్ అయినా కూడా వాళ్ళకి అవసరానికి పనికొస్తుంది. సో ఆ రకంగా మనం కోన వెంకట గారిని అభినందిద్దాము. ఇకపోతే సజ్జల శ్రీధర్ రెడ్డి గారు, అంటే సజ్జల శ్రీధర్ రెడ్డిని ఎందుకు అరెస్ట్ చేశారు, సజ్జల శ్రీధర్ రెడ్డిని ఎందుకు అరెస్ట్ చేశారో మనకు తెలుసు. సిట్ ఆయన మీద దృష్టి పెట్టింది. వాసుదేవరెడ్డితో కదిలిన ఈ లిక్కర్ స్కామ్ అనే ఒక తీగ ఈరోజు ఒక్కొక్కళ్ళ దగ్గర ఆగుతుంది, పాకుతుంది. పాకుతూ పాకుతూ ఇప్పుడు సజ్జల శ్రీధర్ రెడ్డి వంతు వచ్చింది. Vijayasai Reddy మొదటి 3 నెలలే నాకు సంబంధం, తర్వాత ఏం జరిగిందో నాకు తెలీదు. 60 కోట్లు నేను కసిరెడ్డికి ఇప్పించాను. రాజు కసిరెడ్డి అంతా కర్త కర్మ క్రియ వడ్డీతో సహా నాకు చెల్లించేశాడు. మిథున్ రెడ్డికి 40 కోట్లు ఇప్పించాను మా అల్లుడి చేత, అది అతను 40 కోట్లు ఇచ్చాడు, అసలు ఇచ్చాడు, వడ్డీ ఇవ్వలేదు, ఇలా మొదలుపెట్టాడు ఆయన. ఆ తర్వాత మీరు చూసుకుంటే ఇందులో అసలు ఎవరెవరి పాత్ర ఉంది అంటే మీరు ఆశ్చర్యపోతారు విన్నారంటే. పాత్రధారులు వాళ్ళ టాస్క్ ఏంటి అనేది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి, లిక్కర్ కుంభకోణం సొమ్ము మొత్తం చేరింది అక్కడికే. అంటే రోజుకి 60 కోట్లు వసూలు చేస్తే 60 కోట్లలో జగన్మోహన్ రెడ్డికి రోజుకి 3 కోట్లు వెళ్ళిందిట. మిగతా సొమ్ము వాళ్ళు ఏం చేశారో మీకు చెప్తాను నేను. తర్వాత కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి ముడుపులు వసూలు చేరవేత, ఈయన IT సలహాదారుగా ఉండేవారు. తర్వాత పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి, ఈయన కృష్ణమోహన్ రెడ్డి జగన్ రెడ్డి వద్ద OSD ఈయన. ఇకపోతే ధనంజయ రెడ్డి గారి పేరు మీరు విన్నారు, CMO కార్యదర్శి. Vijayasai Reddy గతంలో ఎంపీ ఆయన. గోవిందప్ప బాలాజీ, ఈయన భారతీ సిమెంట్స్ డైరెక్టర్, భారతికి నమ్మిన బంటు, ఈయన గురించి కూడా మాట్లాడుకుందాం. Sajjala Sridhar Reddy SPY agro industries యజమాని ఈయన. అంటే ఇది యాక్చువల్గా వాళ్ళు నంద్యాల వాళ్ళది, నంద్యాల పైప్స్ వాళ్ళది, వాళ్ళ దగ్గర నుంచి వీళ్ళు తీసేసుకున్నారని కదా ఆరోపణ. తర్వాత ముడుపుల ద్వారా వచ్చిన మొత్తం మళ్లింపు తరలింపులో కీలక పాత్ర మనీ లాండరింగ్, హవాలా, బంగారం లేదా బులియన్ ఖాతాల్లోకి బదలాయింపు. తర్వాత మద్యం సిండికేట్ సభ్యుల సన్నిహితులు, మిత్రులకు చెందిన స్థిరాస్తి కంపెనీలు, ఇతర వ్యాపార సంస్థల ఖాతాల్లోకి డబ్బు పంపించడం. తర్వాత ముంబై, ఢిల్లీలోని ఆర్గనైజ్డ్ హవాలా నెట్వర్క్ ద్వారా లిక్కర్ సిండికేట్ సభ్యులకు చెందిన షెల్ కంపెనీలోకి డబ్బులు చేరవేత. ఆ తర్వాత వాసుదేవరెడ్డి, APS BCL MD, ఈ స్కామ్ కోసం ఆయన డెప్యుటేషన్ మీద వచ్చాడు, ఆయనకు సంబంధమే లేదు, ఎక్కడో రైల్వేలో ఉండే ఆయన వచ్చాడనమాట. సత్యప్రసాద్ ఆయన అంతే, APSBCL ప్రత్యేక అధికారి. ఎంత ఇండెంట్లు పెట్టాలో డిపో మేనేజర్లకు ఆదేశం ఇచ్చేవాట, ఇన్ని ఇండెంట్స్ పెట్టాలి, ఈ రకంగా పెట్టాలి అని. తర్వాత బూనేటి చాణక్య, కసిరెడ్డి సన్నిహితుట్ట. కసిరెడ్డి చెప్పినట్లు ఇండెంట్ల తయారీ, ఎంత ముడుపులు చెల్లించాలి, ఎవరికి చెల్లించాలి, అవన్నీ కూడా కంపెనీలకు ఆదేశం ఎలా ఇవ్వాలి అనేది ఈయన చేసేవారు. ఇక అవినాష్ రెడ్డి, ఈయన కసిరెడ్డి రాజశేఖర రెడ్డి తోడల్లుడు. హైదరాబాద్లో ఉన్న లిక్కర్ కంపెనీల నుంచి వసూళ్లు, వసూళ్ల బాధ్యత, ముంబై ఢిల్లీలోని హవాలా నెట్వర్కులు, డొల్ల కంపెనీలు, స్థిరాస్తి సంస్థలు, బంగారు దుకాణాలు, ఇతర కంపెనీల ఖాతాల్లోకి ముడుపుల సొమ్ము మళ్లించి అక్కడి నుంచి వాటిని తీసుకుని రాజు కసిరెడ్డికి చేరవేయటంలో ప్రధాన పాత్ర దిలీపు, కిరణ్ కుమార్ రెడ్డి, సైఫు, ఇలా మొత్తం నలుగురు. ఈవిడ అనూష, ఈవిడ డేటా ఎంట్రీ ఆపరేటరు. డిపార్ట్మెంట్లో జరుగుతున్న మద్యం విక్రయాల డేటా కసిరెడ్డికి ప్రతిరోజు అందించేది ఈవిడ.
ఎంతమంది పాత్రలు ఎంతమంది ఉన్నారు లిస్టు
పాత్రధారులు సూత్రధారులు చూస్తే మీరు అంటే నెట్వర్క్ చూడండి, ఇంత గజిబిజి నెట్వర్క్ మామూలుగా అయితే పట్టుకోవడం చాలా కష్టం. సో వాసుదేవరెడ్డితో కదిలిన డొంక ఈరోజు ఇక్కడికి వచ్చి ఆగింది. ఇవాళ సజ్జల శ్రీధర్ రెడ్డి దగ్గర ఆగింది. ఎందుకంటే SPYCL ఏదైతే ఉందో దానికి ఆయన యజమాని కాబట్టి ఆయన పట్టుకున్నారు. ఆయన ఇందాక మీరు చెప్పినట్టుగా మర్చిపోయాను, గుర్తులేదు, నాకు తెలియదు, 3 పదాలు వాడాడు ఆయన ప్రజెంట్ అయితే. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు ఎలా వస్తున్నారు బయటికి కలుగుల్లో చూడండి. అంటే మీరు ఇక్కడ ఇందాక బాలాజీ గురించి మనం చెప్పుకున్నాం. సో బాలాజీకి మొత్తం తెలిసేదన్నమాట ఫైనల్గా. బాలాజీ భారతీరెడ్డి గారికి చెప్తారు. అంటే మద్యం కుంభకోణంలో ఈ లక్షల కోట్ల స్కామ్లో భారతీరెడ్డి ఇన్వాల్వ్మెంట్ కూడా ఉందా అనే సందేహం ఇవాళ వస్తుంది మనకి. సో మీకు ఫైనల్గా ఇది ఎక్కడ ఆగుతుంది అనే దానికి ఇవాళ మనకి ఈ పజిల్కి ఒక చిక్కుముడి వీడింది. ఏ రకంగా ఈ బాలాజీ ద్వారా ఈ మొత్తం అమౌంట్ ఎంత ఇవాళ ఎంత జరిగింది, లిక్కరు స్కామ్ ఎంత జరిగింది, అమ్మకాలు క్రయ విక్రయాలు ఎంత, మనకు వచ్చిందంత, పెట్టుబడి ఎంత జరిగింది, అవన్నీ ఏ ఏ రూపంలో వెళ్ళాయి. ఫైనల్గా రోజుకి 3 కోట్లు జగన్మోహన్ రెడ్డికి వెళ్ళేది. సో ఒక జగన్మోహన్ రెడ్డికే వెళ్ళిందా, భారతీరెడ్డికి కూడా వెళ్ళిందా అనే సందేహం ఇవాళ మనకు వస్తుంది. కాబట్టి అంటే ఈ మద్యం కుంభకోణంలో ఎన్ని పెద్ద తలకాయలు Vijayasai Reddy, నేను 3 నెలలే అందులో ఉన్నాను, తర్వాత నాకు తెలియదు, ఫస్ట్ 3 మీటింగ్లు మా ఇంట్లో జరిగాయి, ఇవన్నీ కాదు, తర్వాత మీరు కూడా ఉంటారు.
ఉన్నాయి. ఇంకా
ఇది Vijayasai Reddy ప్రస్థానం ఆగిపోలా, ఎక్కడా ఆయన జగన్మోహన్ రెడ్డి పేరు చెప్పలా. కానీ ఇప్పుడు వీళ్ళల్లో ఏ ఒక్కళ్ళు జగన్మోహన్ రెడ్డి ప్రస్తావన తెచ్చినా అక్కడితో కేసు క్లోజ్ అయిపోతుంది. సో ఒక్కొక్కళ్ళని ఒక్కొక్కళ్ళని విచారిస్తున్నారు కాబట్టి ఇప్పుడు ఇవాళ నోరు తెరవరండి, రేపు తెరవరండి, ఎల్లుండి తెరవాలి కదా, ఇది నిజాలు కాబట్టి. అందులో వాళ్ళు ఏం చేస్తున్నారు, సిట్ వాళ్ళు అడుగుతున్నారు, మాకు తెలియదు అంటున్నారు. వీళ్ళు వెంటనే పేపర్స్ ముందు పెడుతున్నారు, వాళ్ళ ఫోన్ కాల్ డేటా పెడుతున్నారు, ఎన్ని నిమిషాలు మాట్లాడారు, ఎవరితో మాట్లాడారు, అప్పుడు ఎందుకు మాట్లాడారు అని అడుగుతున్నారు. మీరు ఒకే వ్యక్తికి ఇన్నిసార్లు ఎందుకు ఫోన్ చేస్తారు అక్కడ లావాదేవీలు లేకపోతే? కాబట్టి ఇవాళ సజ్జల శ్రీధర్ రెడ్డి ఈ ఒక్కరోజు తప్పించుకుందాం అనుకున్నా ఇప్పుడు విచారణ అయితే జరుగుతోంది. మరి ఆయనకి జైలా లేదు, ఆయన్ని ఇవాళ
అయిపోయింది మేడం, విచారణ అయిపోయింది. వైద్య పరీక్షలు కూడా చేయించడానికి తీసుకెళ్తున్నారు.
అదే ఇంకంటే జైలుకి పంపిస్తున్నారు లేదా ఇంకా ఫైనల్ అవ్వలేదు కదా, అదొకటి తీర్పు కోసం వెయిట్ చేస్తున్నారు న్యాయస్థానం ఏం చెప్తుందని. కాబట్టి ఇవాళ సజ్జల శ్రీధర్ రెడ్డి వల్ల ఒకళ్ళతోటి అవ్వలేదండి ఇది. మనం చెప్పుకున్నట్టు ఎంతమంది ఎన్ని రకాలుగా ఎక్కడ చూసుకున్నా మీకు జగన్మోహన్ రెడ్డికి కావాల్సిన వాళ్ళనే పెట్టుకున్నాడు ఆయన. అంటే రెడ్లు కదా అని మనం అందరి రెడ్లు మనం మాట్లాడటల్లా. ఈ రెడ్లు కూడా ఇందులో ఎంతమంది నిజమైన రెడ్లు, ఎంతమంది కాని వాళ్ళు మనకు తెలియదు. అంటే రెడ్డి పేరు పెట్టుకుని నేను అనేది అది, రెడ్లందరూ మంచివాళ్లే, ఇగో కొంతమంది ఇట్లా ఉంటారు అంతే. అంటే కులం మనం ఏం తీసుకురావట్లా, కాకపోతే అన్ఫార్చునేట్లీ తీసుకురావాల్సిన పరిస్థితులు జగన్మోహన్ రెడ్డి కల్పించాడు అంతే. ఎందుకంటే అందరూ ఇంతవరకు అరెస్ట్ అయిన వాళ్ళు ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు అట్లాంటి వాళ్ళు ఉన్నారు కాబట్టి మనం మాట్లాడుకోవాల్సి వస్తుంది తప్ప, లేకపోతే మనకేం పనండి క్యాస్ట్ తోటి అసలు కదా. క్యాస్ట్ మనకు అవసరం లేదు, కానీ తప్పట్ల. సో మొత్తం మీద
మొత్తం మీద చూసుకుంటే మేడం, ఇప్పుడు నోరు విప్పితే ఇంక జగన్మోహన్ రెడ్డి పేరు చెప్తారా, లేకపోతే ఇంకా తర్వాత ఇంకెవరన్నా ఉన్నారా దీని వెనక ఇంకా అంటే ఎవరు చెప్తారు మేడం?
అదే ఇంకా తెలియదు మనకి. మీరు చెప్పినట్టు ఈ ఉన్న పేర్లే కాకుండా ఇంకా కొత్త పేర్లు వస్తాయా? వీళ్ళందరూ ఏం చేశారు? రోజుకి 60 కోట్లు అంటే 3 కోట్లు అక్కడికి వెళ్తే మిగతా 57 కోట్లు ఎక్కడికి వెళ్ళాయి? సో మొత్తం 3600 కోట్ల స్కాము, మొత్తం 1,00,000 కోట్ల స్కాము. ఈ స్కామ్ అంతా ఇప్పుడు దీన్ని ఒకవేళ ఇవన్నీ ప్రూవ్ అయితే ఈ డబ్బులు వెనక్కి ఇస్తారా ప్రజలకి? లేదు గవర్నమెంట్ సీజ్ చేస్తుందా? ఒకటి కాదండి, అసలు ఇందులో హవాలా మనీ వెళ్ళిందా? ఏ రకంగా వెళ్ళింది? ఎవరెవరు ఎక్కడికి పంపించారు?
ఎక్కడికెక్కడ సరఫరా జరిగింది అసలు?
షెల్ కంపెనీలు అంటే ఎవరి షెల్ కంపెనీలు అవి? అసలు ఇది ఎంత మీరు ఆలోచిస్తే అసలు సిట్ వాళ్ళని అభినందించక తప్పదండి. ఎందుకంటే విదిన్ నో టైం వీళ్ళు ఇంత ఇన్ఫర్మేషన్ సేకరించి ఒక్కొక్కరిని అరెస్ట్ చేయగలుగుతున్నారంటే, అంటే ఎవిడెన్సులతో. ఏదో నోటి మాటగా వాళ్ళని తీసుకురావటం, కూర్చోపెట్టడం, కొట్టడం ఇది కాదు. అవేవీ లేకుండా వాళ్ళ ముందు ఎవిడెన్స్లు పెట్టి నోరు విప్పండి అంటున్నారు అంతే.
నోరు విప్పమంటే ప్రతి ఒక్కరూ తెలియదు.
అంతే. ఆ 3 పదాలు బాగా బట్టి పట్టించాడు ఎవరు? మన పొన్నవోలు గారు. సో పొన్నవోలు గారిని ముందు వేసేస్తే అప్పుడు వీళ్ళందరూ కూడా నోర్లు విప్పుతారు నా ఉద్దేశంలో. ఫస్ట్ ఆయన జైల్లో వేయండి కొన్ని రోజులు, అప్పుడు వీళ్ళందరూ కూడా నోర్లు విప్పుతారు. ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారు, భారతీరెడ్డి గారు నెక్స్ట్ రెడీగా ఉండాలని మనం చెప్తున్నాం.
Thank you madam.
Thank you.